నమస్తే, నేను Priya. Welcome to V N Voice of Nation. రాబోయే లోక్సభ ఎన్నికల్లో కార్మిక రంగానికి అండగా నిలిచే పార్టీకే తమ సంపూర్ణ మద్దతు ఉంటుంది అని, కార్మిక వ్యతిరేకి బీజేపీని ఓడించాలి అని హిందీ మజ్దూర్ సంఘ్ రాష్ట్ర కమిటీ గెలుపునిచ్చింది. సంగారెడ్డి జిల్లా పటాన్చెరు పట్టణంలోని బ్లాక్ ఆఫీస్ ప్రాంగణంలో హెచ్ఎంఎస్ రాష్ట్ర కమిటీ సమావేశాలు నిర్వహి హెచ్ఎంఎస్ జాతీయ కార్యదర్శి సుదర్శన్ మాట్లాడుతూ, ఈఎస్ఐ సంస్థలో కార్మికుల కష్టార్జితంతో పోగు చేసుకున్న రెండు వేల కోట్ల రూపాయలు ఫిక్స్డ్ డిపాజిట్ నిధులను వెంటనే విడుదల చేసి ఈఎస్ఐ ఆసుపత్రుల అభివృద్ధికి కృషి చేయాలి అని కోరారు. కార్మిక రంగం ఉనికికే ప్రశ్నార్థకంగా మారిన నాలుగు కార్మిక చట్టాలను వెంటనే ఉపసంహరించాలి అని డిమాండ్ చేశారు. ప్రతి అసంఘటిత రంగ కార్మికుడికి పదివేల రూపాయలు పెన్షన్ అందేలా చర్యలు తీసుకోవాలి అని కోరారు. రాబోయే లోక్సభ ఎన్నికల్లో కార్మిక సంక్షేమానికి కృషి చేసే పార్టీలకు ఓటు వేయాలి అని, మతతత్వ నినాదంతో కార్మిక వ్యతిరేక చట్టాలను రూపొందిస్తున్న బీజేపీ పార్టీని ఓడించాలి అని ఆయన పిలుపునిచ్చారు. ఈ సమావేశంలో H M S vice president Narsaiah, secretary Debba Ramarao, కార్యదర్శి ఈశ్వర్ ప్రసాద్, కోశాధికారి భాగ్యవతి, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు హిందూ మహాసభ హెచ్ఎంఎస్ రాష్ట్ర వర్కింగ్ కమిటీ మీటింగ్ పటాన్చెరు ఈశ్వర్ ప్రసాద్ ఆధ్వర్యంలో జరుగుతూ ఉంది. దానికి ప్రధానంగా ఆల్ ఇండియా సెక్రటరీ అయినటువంటి సుదర్శన్ రావు గారు విచ్చేశారు. ఆల్ ఆఫీస్ బేరర్స్ కూడా అందరు విచ్చేశారు. ప్రధానంగా హిందూ మహాసభ హెచ్ఎంఎస్ ఏ పార్టీకి కానీ దేనికి కానీ సంబంధం లేదు. అయినప్పటికీ వర్కింగ్ కమిటీ మీటింగ్ కార్మిక వర్గానికి హిందూ మహాసభ ఎవరైతే పనిచేస్తారో వచ్చే పార్లమెంట్ ఎలక్షన్ లోపల వాళ్ళకే మేము సపోర్ట్ చేసామని చెప్పేసి హిందూ మహాసభ భావిస్తూ ఉన్నది. కాబట్టి కార్మిక రంగాన్ని ఎవరైతే మర్చిపోతారో గత ప్రభుత్వం ఏ రకంగా అయిందో ఆ రకంగా అవుతారని చెప్పి సభాముఖంగా తెలియజేస్తా ఉన్నాం. హిందూ మహాసభ ఇప్పటికీ ఎప్పటికైనా హిందూ మహాసభ మేము ఖచ్చితంగా కార్మికుల కోసం, కార్మిక రంగాల కోసం, యూనియన్ల కోసం, యూనియన్ స్థాపించుకోవాల కోసం ఎక్కడెక్కడ మినిమం వేజ్ ఇస్తలేరు, పిఎఫ్ ఇస్తలేరు, ఈఎస్ఐ ఇస్తలేరు, స్ట్రగుల్ పోరాటంతో సాధించుకుంటాం. మా పోరాటమే ముందు మార్గంగా ఆలోచించి ముందుకు పోతాం హిందూ మహాసభ. నా పేరు రెబ్బ రామారావు, హిందూ మహాసభ రాష్ట్ర అధ్యక్షుని, రాష్ట్ర ప్రధాన కార్యదర్శిని.
భారతదేశంలో డెబ్బై శాతం ప్రజలు ప్రత్యక్షంగా పరోక్షంగా వ్యవసాయం మీద ఆధారపడి బతుకుతూ ఉన్నారు. యాభై నాలుగు కోట్ల మంది కార్మికులు ఈ దేశంలో ఉన్నారు. అంటే కార్మికులు నలభై శాతం ప్రజలు ఈ దేశంలో, నూట నలభై కోట్ల జనాభాలో నలభై శాతం ప్రజలు కార్మికులు. మరి వంద సంవత్సరాల చరిత్ర గల కార్మిక చట్టాలు నలభై నాలుగు చట్టాలని తీసేసి నాలుగు కోడ్స్ కింద పెట్టి ఒక వాయిస్ ఓటుతో దాన్ని పాస్ చేయించుకున్నారు. ఎక్కడ చర్చ జరగలేదు. ఇది ప్రజాస్వామ్య దేశం అని మేము ప్రధానంగా ప్రశ్నిస్తున్నాం. అదే రకంగా మూడు కర్షక చట్టాలను, బ్లాక్ లాస్ని వాపస్ తీసేసుకున్న నా నా తప్పైంది, నేను క్షమాపణ చెప్పిన ప్రధానమంత్రి నా తపస్సులో ఏదో లోటు ఉండి నేను న్యాయం చేయలేకపోయినా అని నా తప్పు అని చెప్పిన ప్రధానమంత్రి మళ్ళీ ఆ మూడు చట్టాలని వాళ్ళకి ఏదైతే ఆ సమయంలో ఇచ్చిన వాగ్దానం ఏ ఒక్క వాగ్దానాన్ని నిలబెట్టుకోలేదు. ఏడు వందల నలభై రెండు మంది కర్షకులు చనిపోయింది. తర్వాత ఈ చనిపోయిన అందరికీ ఉద్యోగాలు ఇప్పిస్తా అని చెప్పి వాళ్ళకేం సెటిల్మెంట్ చేయలేదు, వాళ్ళకి ఎంతో డబ్బులు ఇవ్వలేదు. ఎవరైతే అత్యాచారాలు చేసిన వాళ్ళని కేసులు పెడతారో వాళ్ళ మీద కేసులు పెట్టలేదు. ఇవాళ ప్రధానంగా కేంద్ర ప్రభుత్వము పెద్ద బడా ఇండస్ట్రీస్కి ఎన్నో రకాలుగా రాయితీలు కల్పిస్తున్నారు. ఈ ఎలక్ట్రల్ బాండ్స్ గురించి కూడా మీరు చూస్తూనే ఉన్నారు. పదహారు వేల ఐదు వందల కోట్ల ఎలక్ట్రల్ స్కామ్ ఇది. అసలు స్వాతంత్రం వచ్చిన తర్వాత ఇంత గొప్ప ఇంత పెద్ద స్కామ్ మొత్తం ఆసియాలో ఎక్కడ కూడా జరగలేదు, ఆసియా ఖండంలో జరగలేదు. నైతిక బాధ్యత వహించి ప్రధానమంత్రి గారు రాజీనామా చేయాలి. ఈ నాలుగు చట్టాలను వాపసు తీసుకోవాలి. కర్షకులకు ఇచ్చిన ఏవైతే వాగ్దానాన్ని వాటిని నిలబెట్టుకోవాలి. ఈ దేశంలో ప్రజాస్వామ్యాన్ని పునరుద్ధరించాలి. ఒక్క ఉదాహరణ చెప్తున్నా మీకు. ఆర్డినెన్స్ ఫ్యాక్టరీలో ఇవాళ ఒక ఒక కార్మికుడు ఒక డెమాన్స్ట్రేషన్ చేసిన, ఒక సమ్మె చేసిన యూఏపీఏ కింద అరెస్ట్ చేసేసి ఆరు నెలల వరకు బెయిల్ కూడా వచ్చే పరిస్థితి లేదు. ఇటువంటి భయంకరమైన ఒక ఫ్యాసిస్ట్ ప్రభుత్వంలో మేము బతుకుతూ ఉన్నాం, కార్మికులము, కర్షకులము. కాబట్టి ఇవాళ ఈ రాష్ట్ర కార్యవర్గం హింద్ మజ్దూర్ సభ తెలంగాణ, ఈశ్వర్ ప్రసాద్ గారు సెక్రటరీ, ఆయన ఆధ్వర్యంలో ఇవాళ జరిగింది. మరి దానికి మన నర్సయ్య గారు అధ్యక్షత వహించారు, ప్రధాన కార్యదర్శి రెబ్బ రామారావు గారు. ఇవాళ మేము తీర్మానం చేసింది ఏంటంటే, ఎట్టి పరిస్థితుల్లో కేంద్ర ప్రభుత్వం ease of do doing business కాదు, is of living life కింద ప్రధానంగా ఈ నాలుగు చట్టాలని వాపసు తీసుకోవాలి. అదే రకంగా కర్షకులకు ఇచ్చిన వాగ్దానం నిలబెట్టుకోవాలి. లేని పక్షంలో ఇప్పుడు జరిగే ఎన్నికల లోపల ఒక మంచి గుణపాఠం నేర్పిస్తామని చెప్పి ఈ దేశంలో ఉన్న కార్మికులందరూ కూడా కలిసి మోదీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఓటేసి ఏ పార్టీ అయితే మాకు మా సమస్యలు పరిష్కారం చేస్తామని చెప్తుందో ఆ పార్టీకి మేము అందరం ఓటేసి గెలిపిస్తాము, మోదీకి ఒక గొప్ప గుణపాఠం నేర్పించాలని చెప్పి వాళ్ళ సభను తీర్మానం చేసింది.